నమస్తే అండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ వారం ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. అనుకున్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు వారి కోసం ఖర్చులు చేస్తారు. మీకు రావాల్సిన కొద్దిపాటి రుణాలు వసూలయ్యే సమయం. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని పనులు సజావుగా సాగుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయం, జాగ్రత్త వహించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని తీర్చే మార్గాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సమయాన్ని గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ లాభాలు గణిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యత మరియు శ్రద్ధ వహించవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం, జాగ్రత్త వహించండి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.